ఏమండి పరదాల జగన్మోహన్ రెడ్డి గారు, చూచారా ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎలా ఉండాలో చూపించారు. వారు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంచుతూ ఇంటింటికి తిరిగారు. బహుశా దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లు తను వెళ్ళి వ్యక్తిగతంగా ఇవ్వటం. మరి మీరు ఏ రోజున జనాన్ని కలిశారా? ఒకవేళ కలవాల్సి వస్తే 986 మంది సెక్యూరిటీతో కోటాను కోట్ల రూపాయల ప్రజాధనంతో పరదాలు కట్టుకుని ప్రజలను కలిశారు. అసలు ప్రజలను కలవటానికే మీకు ధైర్యం చాలా. మరి మీరు ప్రజలు మిమ్మల్ని ఓడిస్తే 11 సీట్లు పరిమితం చేస్తే అయినా 5 సంవత్సరాల్లో మరలా తిరిగి వస్తావా అని ప్రగల్భాలు. చూసి నేర్చుకోండి చంద్రబాబు నాయుడు గారు పరిపాలన ఎలా చేస్తున్నారు. ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు పంచే కార్యక్రమంలో నేను వెళ్ళిన జనం మధ్యకి, జనంలో ఉన్న ఆనందం, ఒక ముఖ్యమంత్రి డైరెక్ట్గా ప్రజల వద్దకు వచ్చి పెన్షన్లు పంచుతున్న చరిత్ర అనూహ్యమైనది, అమోఘమైనదని ప్రజలు అనుకుంటున్నారు. వాళ్ళ ముఖాల్లో అద్భుతమైనటువంటి ఆనందం, సంతోషం కనపడింది. అది ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి గారు. మీలాగా పరదాలు కట్టుకుని తిరగటం కాదు. ఒకసారి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న దాన్ని చూసి మాట్లాడండి. ఏం మాట్లాడితే ప్రజలు హర్షిస్తారో, ఏం మాట్లాడితే ప్రజలు తిరస్కరిస్తారో ఒకసారి గమనం చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను.